పొదుపు చేయడం మంచి అలవాటు. ఒక ఊరిలో రమణ అనే వ్యక్తి ఉండేవాడు. అతను చాలా పొదుపరి. ఎంత పొదుపు అంటే తన మాట కూడా పొదుపుగా వాడుతాడు. డబ్బు విషయంలో చాలా పొదుపుగా ఉంటాడు. కానీ ఆ ఊరి వాళ్లకు రమణ పిసినారివాడుగానే అనుకొని తనను పీసినారివాడు అని పిలుస్తారు. కానీ అదేం పట్టించుకోని రమణ తప్పో ఒప్పో తన పని తాను చేసుకొని వెళ్ళిపోతాడు. ఒకసారి ఆ ఊరిలో దేవతలకు ఉత్సవాలు చేయాలని ఊరి పెద్ద మనుషులు అనుకుంటారు. రమణ ఇంటికి వస్తారు. రమణను చందా అడగగా 10 రూపాయలు రాసుకోమని చెబుతాడు. ఊరి ప్రజలు రమణ అమ్మవారి ఉత్సవాలకు చేస్తున్నా కూడా 10 రూపాయలు ఇస్తావు అని అంటారు. అప్పుడు రమణ అమ్మవారు మనకు ఉన్నంతలో చేసినా కూడా బాధపడదులే, ఎందుకంత ఆడంబరాలు అని చెప్తాడు. అలా గడుస్తుండగా ఒకరోజు ఆ ఊరిలో అన్నదానం చేపియాలని కోరుకుంటాడు. అప్పుడు 10,000 ఖర్చు పెట్టాలని చెబుతాడు. ఆ ఊరి ప్రజలంతా ముక్కున వేలేసుకుంటారు. ఉత్సవాలకు 10 రూపాయలు కూడా ఇవ్వని రమణ ఒక్కసారిగా 10,000 ఇచ్చేసరికి అందరూ ఆశ్చర్యపోతారు. రమణ కొడుకు చరణ్. అతనికి వాళ్ళ నాన్న పొదుపు చేసేది అస్సలు నచ్చేది కాదు. స్కూల్ ఫీజు కూడా కట్టాలన్నా, పుస్తకాలు కొనాలన్నా దానికి తగినంత డబ్బు మాత్రమే ఇచ్చేవాడు. మళ్ళీ దానికి కొన్న రసీదును చూపియమని చెప్పేవాడు. చరణ్ తన ఫ్రెండ్స్తో గడపాలన్నా కూడా తన దగ్గర తగినంత డబ్బు ఉండేది కాదు. తినడానికి ఏదైనా కొనుక్కుందామని డబ్బు అడిగితే డబ్బు ఇచ్చేవాడు కాదు. ఇంటిలోనే కావలసినన్ని తినుబండారాలు తెచ్చిపెట్టేవాడు. వారానికి ఒక్కసారి సినిమాకు వెళ్తానంటే వద్దని తనే సినిమాకు వెంట పెట్టుకుని తీసుకుని వెళ్ళేవాడు. ఇది ఇలా ఉండగా చరణ్కు తన తండ్రి మీద వ్యతిరేక భావం కలిగింది. తను డబ్బు ఎప్పుడు అడిగినా తన తండ్రి ఇచ్చేవాడు కాదు. ఇంతలో 10వ తరగతి పూర్తయింది. కాలేజీ ఎక్కడ చేరాలా అని ఆలోచిస్తాడు. చరణ్ను చదివించడానికి తన తండ్రి 50,000 పక్కన పెట్టిన విషయం అందరికీ తెలిసినా కానీ ఆ కాలేజీలో చదవడానికి అర్హత కన్నా చరణ్కి కొంచెం తక్కువ మార్కులు వచ్చాయి. అతడికి మాత్రం ఆ కాలేజీలో చదువుకోవాలని ఆశ ఉంటుంది. కాకపోతే 20,000 డొనేషన్ కట్టాలి అని ఎంత బతిమాలినా ఇవ్వని నాన్న ఆ కాలేజీలో చదవలేనని తనకు అర్థమవుతుంది. కాలేజీలో చేరడానికి రోజులు దగ్గర పడింది. చరణ్ను పిలిచి తన తండ్రి కాలేజీలో చేరడానికి మీ వస్తువులన్నీ సర్దుకో అని చెప్తాడు. అదేంటి నాన్న, 20,000 కట్టాలి కదా అంటే కుదిరిందిలేరా అని చెప్తాడు. అంటే అప్పు చేశావా నాన్న అని అడుగుతాడు. లేదురా, ఆ డబ్బు నీదే అని చెప్తాడు. నీ డబ్బే, నా డబ్బు ఎలా వచ్చింది నాన్న అంటే నువ్వు తినడానికి చిన్నతనం నుంచి తినుబండారాలకు, సినిమాలు, షికార్లకు అడిగినప్పుడల్లా నేను లేదు అని చెప్పేవాడిని. నువ్వు అడిగినంత 10, 20 నేను ఒక హుండీలో దాచిపెట్టేవాడిని. ఆ డబ్బు ఈరోజు 20,000 కంటే ఎక్కువయ్యాయి. ఇప్పుడు అవసరమైంది కాబట్టి ఆ డబ్బులు నుంచి 20,000 తీశాను అని చెప్తాడు. చరణ్ కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఇన్నాళ్ళు తను తన తండ్రి గురించి ఎంత తప్పుగా ఆలోచించాను అని తనకు బాధ కలిగింది. తను అడిగినంత డబ్బు ఇవ్వకుండా తను అడిగినంత డబ్బును పొదుపు చేసినందుకు తన తండ్రిపై చరణ్కు గౌరవం పెరిగింది. Thanks నాన్న అని చెప్తాడు. Thanks ఎందుకురా, నువ్వు కాలేజీలో చేరడానికి సర్దుకొని భుజం తట్టి చెప్తాడు. పొదుపు పిసినారితనం కాదు. ఆ పొదుపు అనేది మనకు ఎప్పుడోసారి ఏదో ఒక రూపంలో ఉపయోగపడుతుంది.